My friends, ఇప్పటి వరకు రకరకాలుగా చెప్పాను, కానీ ఈరోజు ఒంటరి గురించి చెప్తాం. ఒంటరి అంటే భార్యాభర్తలున్నా పిల్లలు లేకపోతే ఒంటరి జీవితం అని అంటారు. ఆ ఒంటరితనము కాదు. లేదు భార్య చనిపోతే భర్త ఒంటరి వాడవుతాడు, అది కాదు. భర్త చనిపోతే భార్య ఒంటరిగా ఉంటుంది, అది కూడా కాదు. అది ఒంటరితనం కాదు. కేవలం మనిషే ఒంటరి. ఎందుకంటారేమో, పుడతా ఒంటరిగానే వస్తాడు, అలాగే పోయేటప్పుడు కూడా ఒంటరిగానే పోతాడు. మధ్యలో వచ్చే ఈ భవబంధాలు, ఆస్తులు, ఇక ప్రతి విషయానికి వస్తే అన్నీ మనయి, మనది, నాది, మనది కూడా అనుకోరు, నాది అనే అనుకుంటారు. కానీ అది నాది కాదు, నీది కాదు, ఎవరిది కాదు. ఇవాళ మనం రకరకాల బట్టలు వేసుకుంటాం బ్రతుకున్నంతకాలం, ఖరీదు కట్టుకుంటాం, మన తాహతను బట్టి కట్టుకుంటాం. కానీ అది మనమ్మట రాదు. ఒకవేళ చనిపోయినాక నీకు ఉన్ ఉన్నా కానీ అది నీ మీద వేసినా కానీ అక్కడ కాటికాపరి తీసుకుంటాడు. వచ్చేది నీకు పైన కప్పిన ఒక్క బట్ట మాత్రమే వస్తుంది, అంతే, ఇంకేమీ రాదు. ఆస్తులు సంపాదిస్తావు, లక్షలు కోట్లు సంపాదిస్తారు, బీరువాల్లో పెడతారు, బ్యాంకుల్లో పెడతారు, అప్పులు ఇస్తారు, కానీ దానధర్మం మాత్రం చేయరు. ఎందుకంటారేమో, దానధర్మం చేస్తే మన ఆస్తి అంత పోతుంది, వాళ్ళకి ఇస్తే మనకు తగ్గుద్ది అని అనుకుంటారు. అది కూడా కాదు. మనం ఒక్క రూపాయి కూడా తీసుకోం. ఆఖరికి మన మీద చల్లిన రూపాయి బిళ్ళలు కూడా బయట వాళ్ళు ఏరుకుంటారు, మనతో ఒక్క రూపాయి కూడా రాదు. అదే మనం ఎవరికన్నా దానధర్మం చేస్తే మనం పోయినాక మనకి కనీసం నలుగురు చెప్పుకుంటారు, ఫలానా ఆయన నాకు ఇచ్చాడు అని.
అది కూడా మనం సంపాదించుకోలేకపోతున్నాం. అలాగే వచ్చి ఇప్పుడు మరి డబ్బున్నాడు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని ఎకరాలు ఎకరాలలో కట్టుకుంటున్నారు. లేనాడు సింగిల్ రూమ్లో ఉంటున్నాడు. మధ్యతరగతి వాళ్ళు అటు ఇటు కాకుండా ఉంటున్నారు. డాబికం కోసం అప్పులు చేసి కొనుక్కునే వాళ్ళు ఉంటారు, అలాగే ఉన్న దాంట్లో సరిపెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇన్ని రకాలుగా జీవితాలు ఉన్నాయి. ఇదంతా మధ్యలో మనం ఏర్పరచుకున్నది కేవలం మన తృప్తి కోసం. ఆ బిల్డింగ్ ఉన్నాడికి ఎండ రాదు, ఈ పూరి గుడిసున్నాడికి ఎండ రాదు, ఆఖరికి మధ్యతరగతి ఆడికి ఎండ రాదు. వాన పడినా ముగ్గురికి పడదు. అయినా కానీ తరగతులు వేరైపోయినాయి. ఈ ఉన్నాడికి ఆడెమ్మట రాదు ఆస్తులు పాస్తులు, లేనాడు ఎంత తాపత్రయపడ్డా ఆడు వెళ్ళిపోవాల్సిందే. ఏమీ లేనాడికి ఎప్పుడూ లేనట్టే వాడు వెళ్ళిపోతాడు. కానీ మనం ఏర్పరచుకోవాల్సింది ఏంటి అంటే మన అహంకారాన్ని వదులుకోవాలి, కోపాన్ని వదులుకోవాలి. అవన్నీ లేనప్పుడు మనకు నలుగురు మనుషులు ఏర్పడతారు, మన దగ్గరికి నలుగురు వస్తారు. ఇవన్నీ ఉంటే ఇప్పుడు నాకే కనుక కోపం ఉందనుకోండి, నా దగ్గరికి ఎవరు రారు. నలుగురితో నేను మాట్లాడాను అనుకోండి, నలుగురు నా దగ్గరికి వస్తారు. అలాంటి చిన్న చిన్న విషయాలను కూడా మనం వదులుకొని ఒంటరి జీవితాలతో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. పెద్ద బిల్డింగ్లు ఉంటున్నాయి, ఇవాళ లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, చదివిస్తున్నారు పిల్లలు, ఏ విదేశాలకో వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళు ఒంటరిగానే బతుకుతున్నారు. లేదు కొంతమందిని ఈ ఓల్డేజ్ హోముల్లో చేర్పిస్తున్నారు. ఆ జీవితం కాదు, మనం మన పిల్లలతో బతకాల్సిన జీవితం ఉండాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం సంపాదించుదాం, నలుగురికి పెడదాం, నలుగురిని సంతోషపెడదాం. మనమ్మట మన రాదు అని మనకి గ్యారంటీగా తెలుసు. తెలవనాడు అంటూ ఎవ్వరూ ఉండరు. మనం ఎంత సంపాదించినా మనం మనంగా వెళ్ళిపోతాం, కానీ మన అమ్మట ఏది ఒక్క రూపాయి కూడా రాదు అనేది తెలుసుద్ది. కానీ ఆ తాపత్రయాన్ని వదులుకోవటం లేదు. అదే నువ్వు పది మందికి పెట్టి పది మందిని నువ్వు దగ్గర చేసుకొని ఉంటే నువ్వు నువ్వు చచ్చిపోయినా కూడా నీ స్థలంలో ఆరు అడుగులు కూడా తీసుకోరు. నాకు తెలిసి తీసుకెళ్ళి శ్మశానంలోనే చేస్తారు. అప్పుడు ఆరు అడుగులు ఆరు అడుగులు అంటారు. ఆ ఆరు అడుగులు కూడా మనది లేకపోయినా కానీ మనం ఒంటరిగా వెళ్ళిపోతాం. ఉన్నవాడికి కూడా ఎక్కడో వాళ్ళ స్థలాలలోనో ఎక్కడో చేస్తారు. కానీ ఆరు నన్ను అడిగితే ఆ ఆరు అడుగులు కూడా మనది కాకపోయినా మనం వెళ్ళిపోగలుగుతాం. కాబట్టి మనకి ఏమీ లేకపోయినా కానీ మన వెనక, మనం చచ్చిపోయినాక మన వెనక పది మంది రావటానికి మనం పది మంచి పనులు చేసామనుకోండి, అప్పుడు మనది జీవితం సఫలం అవుతుంది. లేదు అంటే ఒంటరి జీవితం బతకాలి, ఒంటరిగానే పోరాడాలి, ఒంటరిగానే పోవాలి. పుట్టాం ఒంటరిగా, పోయాం ఒంటరిగా అనే సామెత నికరమైపోద్ది. కాబట్టి నేను చెప్పిన దాంట్లో అన్నీ తెలుసు అందరికీ, తెలియదని అనను. ఈ విషయంలో ఒంటరితనాన్ని గురించి ప్రతి వాళ్ళకి తెలుసుద్ది. మనం ఏం చేస్తే ఎలా బతుకుతాము, ఏం చేస్తే ముందు మన జీవితం ఎలా ఉంటుందని తెలుసుద్ది. కానీ అది ఎవ్వరూ చేయరు. కాబట్టి నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లేదు బాగుంది బాగోలేదు మీరు చెప్పింది మామూలు మాటే కదా అని అనుకోబాకండి. నేను చెప్పిందంటే ఎవరికైనా ఒక్కళ్ళకైనా దీని గురించి అర్థం చేసుకొని మనం పోయే ముందు పది మందికి మంచి చేద్దామనుకొని చేయగలిగితే నాకు చాలా సంతోషం. అదే మీకు చెబుతున్నాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా ఇలాగే చిన్న చిన్న సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇంతకన్నా నేను కోరుకునేది కూడా ఏం లేదు. మీలో కనీసం ఒకళ్ళిద్దరు మారినా కానీ నాకు చాలా సంతోషం. ఓకే.